ఐటీసీ కోహినూర్ జూబ్లీహిల్స్ పెద్దమ్మ తల్లి గుడి వద్ద డార్లింగ్ మంత్రి అడ్డాలు. వీళ్ళు ఏకంగా తెలంగాణ సీఎం తమ్ముడికే టార్గెట్ పెట్టారు. ఇంకేముంది, రేవంత్ వరకు చేరింది. సీఎం చంద్రబాబు నాయుడు దృష్టికి వచ్చింది. డార్లింగ్ మంత్రి, ఎంపీ, ఎమ్మెల్యేలు తడుముకుంటున్నారు. హైదరాబాద్ కేంద్రంగా డార్లింగ్ టీం రియల్ సెటిల్మెంట్లు చేయడంతో పాటు సాక్షాత్తు తెలంగాణ సీఎం సోదరుడి వ్యవహారంలో కూడా వేలు పెట్టడంతో ఆ విషయం రేవంత్ రెడ్డికి చేరి అక్కడి నుంచి ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు దృష్టికి వచ్చింది. ఆధారాలు కూడా పంపడంతో ఈ విషయం వెలుగు చూసింది. డార్లింగ్ మంత్రి అనగాని వద్ద కీలక వ్యాఖ్యలున్నాయి. ఆ శాఖలను జగన్మోహన్ రెడ్డి పీల్చి పిప్పి చేయడమే కాకుండా రెవెన్యూ రిజిస్ట్రేషన్ శాఖలో అనేక అక్రమాలు వెలుగులోకి రావడం, అనగాని హైదరాబాద్ కేంద్రంగా బస చేసి వ్యవహారాలు నడపడంతో ప్రభుత్వం అప్రమత్తమైంది. దీనిపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రత్యేకంగా నివేదిక తెప్పించుకున్నారు. ఇక దీనికి సంబంధించిన మరిన్ని వివరాలు మా ప్రతినిధి దామోదర్ అందిస్తారు.
డార్లింగ్ మంత్రి వ్యవహారం చెప్పుకునే ముందు అసలు డార్లింగ్కి సంబంధించినటువంటి అనేక విషయాలు బయటకు వస్తున్నాయి. Please subscribe CDR media, like and share. మీరు CDR మీడియాను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేను యూట్యూబర్గా వచ్చాను, యూట్యూబర్గా నన్ను ఆశీర్వదించండి. ఇక డార్లింగ్ మంత్రి విషయానికి వద్దాం. డార్లింగ్ మంత్రి సాధారణమైనటువంటి డార్లింగ్ మంత్రి కాదు. డార్లింగ్ మంత్రి అంటే మీకు తెలుసు. సరే, ఆంధ్రజ్యోతిలో డార్లింగ్ మంత్రి అని చెప్పి రకరకాల కోట్లు కోట్ చేసి ఇచ్చారు. కానీ డార్లింగ్ మంత్రి అందరికీ తెలుసు, అనగాని సత్యప్రసాదు అని చెప్పేసి. కానీ అనగాని సత్యప్రసాద్ వ్యవహారాన్ని కనుక చూస్తే ఈ వ్యవహారంలో ఒక్క అనగాని సత్యప్రసాద్ మాత్రమే కాదు, ఒక ఎంపీ ఉన్నాడు, 3 ఎమ్మెల్యేలు ఉన్నారు, అదేవిధంగా తెలంగాణకు సంబంధించినటువంటి నాయకులు ఉన్నారు. ఎందుకనంటే ఈ వ్యవహారం అంతా బయటికి రావటానికి కారణం ఏంటంటే, డార్లింగ్ మంత్రి ఎవరైతే అనగాని ఉన్నారో, అనగాని రెవెన్యూ శాఖ మంత్రి, రెవెన్యూ రిజిస్ట్రేషన్ శాఖ మంత్రి కూడా ఆయన చేతిలోనే ఉంది, రిజిస్ట్రేషన్ శాఖ కూడా. ఈయనంతా కూడా ఒక 3 రోజులు హైదరాబాద్ కేంద్రంగా ఒక స్టార్ హోటల్లో మకాన్ చేయటం, ఈ స్టార్ హోటల్లో మకాన్ చేసి మరి విజయవాడ కేంద్రంగా ఉన్న ఒక ఎంపీ, అదేవిధంగా విజయవాడకు ఆనుకుని ఉన్నటువంటి ఒక ఎమ్మెల్యే, అదే ఇక మచిలీపట్నం పార్లమెంటు స్థానానికి, మచిలీపట్నం పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి అత్యంత ప్రముఖులు పోటీ చేసే ఒక నియోజకవర్గ ఎమ్మెల్యే, అదేవిధంగా గుంటూరుకు సంబంధించిన మరో ఎమ్మెల్యే, వీళ్ళు మొత్తం కూడా నలుగురు మొత్తం టీం అనమాట. ఈ నలుగురు టీంకి అనగాని మొత్తం డార్లింగ్ అనమాట. అయితే వీళ్ళంతా కూడా హైదరాబాద్కి సంబంధించి మొత్తం స్టార్ హోటల్లో వీళ్ళు బస చేసి, ఆ స్టార్ హోటల్లో వీళ్ళకి రూమ్ ఉంది, అక్కడ బస చేయటం, మొత్తం కూడా తెలంగాణకి సంబంధించినటువంటి లావాదేవీల మీద కన్నేసి, వీళ్ళు ఓవరాల్గా కనుక చూస్తే కనుక కొన్ని యూట్యూబ్ ఛానల్స్ అయితే అనగాని సత్యప్రసాద్, అనగాని సత్యశీలుడు అని చెప్పేసిన సందర్భాలు కూడా కావచ్చు, మనం ఏం చెప్పగలం. కానీ అనగానికి మాత్రం రియల్ ఎస్టేట్ వ్యాపారం ఉంది. అట్లాగే నేను చెప్పినటువంటి కొన్ని పేర్లు ఉన్నాయి. ఏదైతే ఒక ఎంపీకి, అదేవిధంగా ఒక 3 ఎమ్మెల్యేల ఉంది, వీళ్ళకు కూడా రియల్ ఎస్టేట్ బిజినెస్లు ఉన్నాయి. వీళ్ళందరూ హైదరాబాద్ కేంద్రంగా మొత్తం కూడా ఒక్కసారిగా మొత్తం ఈ 6 నెలలుగా అక్కడ కేంద్రీకృతమై ఉండి ఈ వారానికి 3 రోజులు అక్కడ ఉంటూ మొత్తం కూడా హైదరాబాద్ కేంద్రానికి సంబంధించినటువంటి అనేక ల్యాండ్ డీల్స్లో వీళ్ళు వేళ్ళు పెట్టారు. అనేకమైనటువంటి వివాదాస్పద భూముల్లో వీళ్ళు డీల్స్ చేస్తూ ఉన్నారు. ఈ డీల్స్ చేసే వ్యవహారం చివరకు రేవంత్ రెడ్డి సోదరుడు భూములకు సంబంధించినటువంటి ఆయన పరిధిలో ఉన్నటువంటి డీల్స్లో కూడా వీళ్ళు చేతులు పెట్టడంతో మొత్తం ఈ వ్యవహారం వెలుగు చూసింది. రేవంత్ రెడ్డి సోదరుడు ద్వారా ఆ విషయం రేవంత్ రెడ్డికి చేరటం, రేవంత్ రెడ్డికి చేరిన తర్వాత వీళ్ళ మీద నిఘా పెట్టడం, వీళ్ళ నిఘా పెట్టి హోటల్ మీద దగ్గర కూడా నిఘా పెట్టారు వీళ్ళ మీద. వీళ్ళకి సంబంధించినటువంటి అంతా ఫుటేజ్ కానీ ఇదంతా కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి అయితే చేరుకుంది. ఇవి మొత్తం ఫుటేజ్ చేరుకోవడంతో పాటు వీళ్ళకి పెద్దమ్మ తల్లి గుడి దగ్గర ఒక కార్యాలయం ఉంది. ఈ పెద్దమ్మ తల్లి దగ్గర గుడి కార్యాలయంలోనేమో మరో రకమైనటువంటి సెటిల్మెంట్లు చేయటం, దీంతో పాటు అసలు ఈ అనగాని వెనుక విజయవాడకు సంబంధించినటువంటి ఒక్క మురళి అనే వ్యక్తి ఉన్నాడు అని చెప్పి చెప్తున్నారు. ఈ మురళి ఎవరు, ఈయన ఏం చేసేవాడు అంటే గతంలో విజయవాడలో బిగ్ బిగ్ కాంట్రాక్టర్లు, క్యాటరింగ్ కాంట్రాక్టర్లు, అమరావతి రాజధాని శంకుస్థాపన జరిగేటప్పుడు ఆ శంకుస్థాపనకు సంబంధించినటువంటి కాంట్రాక్టర్లన్నీ కూడా ఈయనే చేసేవాడు. కొంత ఈయనకి మీడియాతో సంబంధాలు ఉన్నాయి. ఈ మీడియాతో సంబంధాలు ఉన్నటువంటి నేపథ్యంలో ఎవరైతే ఈ క్యాటరింగ్ వ్యక్తి ఉన్నాడో ఈ అనగాని బ్యాక్గ్రౌండ్లో ఈ వ్యక్తి మొత్తం కూడా చక్రం తిప్పుతున్నాడనే ఒక బలమైన ప్రచారం కూడా ఉంది. వీళ్ళు హైదరాబాద్లో ఈ విధంగా చేయటం అనేది ఒక విధంగా చెప్పాలి అంటే దారుణం అనే చెప్పాలి. ఒక మంత్రిగా ఉండి, అది కీలకమైనటువంటి మంత్రి పదవిలో ఉండి, ఆ మంత్రి పదవిలో నువ్వు ల్యాండ్ సెటిల్మెంట్లు, ఓకే నువ్వు గతంలో రియల్ ఎస్టేట్ చేశావు, నీ అధినాయకుడికి చెప్పాలి ఈ విషయాలు. ఈ విషయాలు చెప్పి నాకు ఈ ల్యాండ్ డీల్ ఉందండి, నాకు ఇది పర్సనల్ డీలు కాబట్టి నేను ఇది ఫలానా వాళ్ళతో నేను మాట్లాడుతున్నానని చెప్పాలి. కానీ హైదరాబాదులో ఈ మంత్రి గారు, ఈ ఎంపీ గారు, ఈ ముగ్గురు ఎమ్మెల్యేలు చేరి మొత్తం కూడా ల్యాండ్ డీల్స్లో చేతులు పెట్టడం, అదేవిధంగా హైదరాబాద్కు సంబంధించినటువంటి కొంతమంది రాజకీయ నాయకులు అటు బీఆర్ఎస్, కాంగ్రెస్, ఈ పార్టీలకు సంబంధించిన నాయకులందరినీ హైదరాబాద్లో కలుపుకుని వీళ్ళు డీల్ చేస్తారు. ఇక వాళ్ళ వ్యక్తిగత విషయాలంటారా, క్యాసినో ఆడతారా లేకపోతే మరి ఆ తర్వాత రోజులు గానా బజానా చేస్తారా అంటే అది వాళ్ళ ఇష్టం. ఇక అది వాళ్ళ వ్యక్తిగతం కాబట్టి క్యాసినో ఆడుకోవచ్చు, గానా బజానా చేయొచ్చు, ఇవన్నీ చేయొచ్చు. కానీ దీన్ని ప్రభుత్వం మాత్రం దీని మీద పూర్తి స్థాయిలో నివేదిక తెప్పించుకోవాల్సిన అవసరం ఉంది. అసలు ఈ ఎంపీ పాత్ర ఏమిటి? ఇప్పటికీ ఈ ఎంపీ అయితే కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లాలో అయితే మాత్రం ఇసుక దందాల్లో కూడా భారీగా ఈయన చేతులు పెట్టేశారు. ఈయన భారీగా చేతులు పెట్టడంతో మొత్తం ఇసుక కూడా జగ్గయ్యపేట సరిహద్దు దాటి హైదరాబాద్కి చేరుకుంటోంది. కొన్ని లారీలు అయితే చిలకల్లో ఆగిపోతున్న లారీకి ఆపితే ఆ చిలకల్లు లారీలను కూడా రాత్రికి రాత్రి ఆ ఎంపీ గారు విడిపించేస్తున్నారు. ఇవన్నిటినీ కూడా ప్రభుత్వం పరిగణలోకి తీసుకోవాలి. ఈ మంత్రి అనగాని వెనుక ఉన్నటువంటి ఎంపీ ఎవరు, ఆ ముగ్గురు ఎమ్మెల్యేలు ఎవరు అనే విషయం కూడా కూలంకుషంగా గనక నివేదిక బయటికి తీసుకురావాల్సిన అవసరం ఉంది. వీళ్ల మీద అదేవిధంగా ప్రభుత్వం కానీ మరి పార్టీలో కానీ వీళ్ళు చెడు ప్రవర్తన, చెడు నడవడికతో గత 7 నెలలుగా వెళ్తున్న దృష్ట్యా వీళ్ళని పైన కఠిన చర్యలు తీసుకుంటేనే సబబుగా ఉంటుంది అనేది పార్టీ వర్గాల్లో కూడా వినిపిస్తోంది. ఇప్పటికైనా సరే తెలంగాణ ప్రభుత్వం దగ్గర నుంచి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ మంత్రి, ఈ మంత్రి వెనుక ఉన్న ఎంపీ, మరో ముగ్గురు ఎమ్మెల్యేల పాత్రపై పూర్తి స్థాయి నివేదిక తెప్పించుకుని వీళ్ల మీద చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది అనేది CDR media యొక్క ఉద్దేశం.